ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లను విమర్శించే స్థాయి వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ కు లేదని నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు మండిపడ్డారు. ఎర్రగొండపాలెం మండలం ఆమాని గుడిపాడు గ్రామంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైసీపీపై ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ నకిలీ మద్యం డబ్బుతో గెలిచిన నీవు నోరు అదుపులో పెట్టుకోకపోతే సహించేది లేదని హెచ్చరించారు. ప్రతిపక్ష ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ను ఉద్దేశించిన ఘాటైన విమర్శలు చేశారు. ఆయన వైఖరిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ తాను నియోజకవర్గ ప్రజల తరపున మాట్లాడుతున్నానని ప్రకటించారు. చరిత్ర అంటే మాకు తెలిసింది, నువ్వు మాట్లాడే అర్హత లేదు. నారా లోకేష్ చరిత్ర గురించి మాట్లాడే అర్హత నీకు లేదన్నారు. చరిత్ర అంటే మా పార్టీది అభివృద్ధి, సామాజిక న్యాయం, విద్యార్థులకు మేలు చేయడమే గమ్యమన్నారు. కార్యక్రమంలో నాయకులు చేకూరి సుబ్బారావు, చెవుల అంజయ్య, వేగినాటి శ్రీనివాస్, శనగ నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కష్టపడి ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి నాయకుడు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. చరిత్ర ఉంది, రాసుకో. నువ్వు ఒక దళిత వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేవి. నేను ఇంతకుముందు కూడా మాట్లాడా మీ గురించి, నీకు చరిత్ర తెలియదు చంద్రశేఖర్, కనుక్కోమని చెప్పి మాట్లాడా. నువ్వు అన్నీ మర్చిపోయి ఏదో అబద్ధాలు మాట్లాడి గుడ్డగాల్చి మా ముఖాన వేస్తే మేము తుడుచుకొని పక్క పోయేటటువంటి తత్వం ఉన్న వాళ్ళం కాము, అటాటి వ్యక్తులను కూడా కాము, గుర్తుపెట్టు. మా నాయకుడు పేద బడుగు బలహీన వర్గాలను చదివించాలని ఈ రాష్ట్రంలో 2 లక్షల ఉపాధ్యాయ పోస్టులు ఇచ్చి పేద వర్గాలు చదువుకుంటే కానీ అభివృద్ధి చెందరని చెప్పేసి డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసి పక్కా పాఠశాల భవనాలు నిర్మించి చదువు చెప్పించినటువంటి వ్యక్తి మా నాయకుడు. మీ నాయకుడు 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల చదువు కోసం ఒక్క టీచర్ పోస్ట్ అయినా ఇచ్చాడా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో పేద దళిత గిరిజన వర్గాలు చదువుకోవాలా, వారికి ఆశ్రయం కల్పించాలని కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు రెసిడెన్షియల్ పాఠశాలను నిర్మించినటువంటి ఏర్పాటు చేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీది, మా నాయకుడు స్వర్గీయ ఎన్టీఆర్ గారు. అదేవిధంగా దళిత వర్గాలకు సంబంధించినటువంటి విషయానికి వస్తే ఈ రాష్ట్రంలో హోటల్లో 2 గ్లాసుల పద్ధతి ఉంది, అస్పృశ్యత ఉంది, అంటరానితనం ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జస్టిస్ పున్నయ్య కమిషన్ వేస్తే, పున్నయ్య గారు కనీరుకి వస్తే, కనీరులో ఆ రోజులో ఉన్నటువంటి దళిత ప్రజాప్రతినిధినైన నేను ఒక జెడ్పీటీసీ మెంబర్గా ఉండే పున్నయ్య కారులో వెళ్ళి కొన్ని గ్రామాలు తిరిగినటువంటి చరిత్ర. పున్నయ్య గారు కమిషన్ రిపోర్టు ఇచ్చిన వెంటనే ప్రసిద్ధి చెందినటువంటి శివాలయాల్లో కూడా దళితుల్ని ఆ దేవాలయ ప్రవేశం చేయించి అగ్రవర్ణాల వారితోటి సహపంక్తి భోజనాలు పెట్టించినటువంటి చరిత్ర మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిది. మీ నాయకుడు దళితులంతా నా మేనమామలు, నా మేనత్తలని చెప్పాడు. ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలుంటే తాడేపల్లె ఇంట్లో నుంచి ఒక్క రోజైనా బయటకు వచ్చాడా దళితుల దగ్గరికి నేను అడుగుతా ఉన్నా. అమరావతి నిర్మాణంలో 33,000 ఎకరాలు భూములు రైతులు ఇస్తే, అందులో దళిత రైతులు కూడా భూములు ఇస్తే.